మోదీ 3.0 ప్రభుత్వం పాత వక్ఫ్ చట్టంలో పలు సవరణలతో రూపొందించిన కొత్త బిల్లును పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. ఈ బిల్లుతో వక్ఫ్ బోర్డుల అపరిమిత అధికారాన్ని కట్టడి చేయాలని భావిస్తోంది. వక్ఫ్ చట్టంలో కీలక సంస్కరణలు చేస్తూ కేంద్రం తీసుకొచ్చిన కొత్త బిల్లును ప్రతిపక్షాలు వ్యతిరేకిస్తున్నాయి. ఇది రాజ్యాంగ విరుద్ధమని కేంద్రంపై ప్రతిపక్షాలు ధ్వజమెత్తాయి. దీంతో కేంద్రం కాస్త వెనక్కి తగ్గింది.
కేంద్రంలోని మోదీ 3.0 ప్రభుత్వం మరో కీలక బిల్లులో సంస్కరణలను చేపట్టేందుకు సిద్ధమైంది. వక్ఫ్ చట్టంలో కీలక మార్పులు తెచ్చే దిశగా రూపొందించిన సవరణ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టారు కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు. ఇకపై వక్ఫ్ బోర్డుల ఆధీనంలో ఉండే ఆస్తులన్నింటిపైన కేంద్ర ప్రభుత్వానికి అధికారం ఉండేలా ఈ బిల్లులో మార్పులు చేశారు. 1995 నాటి వక్ఫ్ చట్టంలో దాదాపు 40 సవరణలు చోటు చేసుకోనున్నాయి. ముస్లిం సమాజం నుంచి వస్తున్న డిమాండ్ల మేరకే ఈ మార్పులు చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం చెబుతోంది. అయితే ఈ బిల్లును ప్రతిపక్షాలు వ్యతిరేకించాయి. అంతేకాదు, ఇది రాజ్యాంగ వ్యతిరేకమని నినదించాయి విపక్ష పార్టీలు. పార్లమెంటు సమావేశాల్లో భాగంగా కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు వక్ఫ్ చట్టంలో మార్పులు తెచ్చే దిశగా రూపొందించిన సవరణ బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టిన అనంతరం దీనిపై చర్చ ప్రారంభించారు. ఈ సందర్భంగా విపక్ష నేతలు మాట్లాడుతూ కేంద్రంపై ధ్వజమెత్తారు. Waqf Bill రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని, మతపరమైన విభజనకు దారితీస్తుందని కాంగ్రెస్ వ్యతిరేకించింది. ముస్లింల హక్కుల్ని లాక్కునేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోందని, ఇది మతపరమైన విభజనను సృష్టిస్తుందని ఆరోపించింది కాంగ్రెస్. ఈ బిల్లుపై కాంగ్రెస్తో పాటు టీఎంసీ, ఎంఐఎం, ఎస్పీ సహా మిగతా ప్రతిపక్ష పార్టీలు భగ్గుమన్నాయి. మైనారిటీలు వారి సంస్థలను నిర్వహించడాన్ని వివరించే ఆర్టికల్ 30కి ఇది ప్రత్యక్ష ఉల్లంఘన అని డీఎంకే ఎంపీ కనిమొళి అన్నారు. ఓ వర్గాన్ని ఈ బిల్లు లక్ష్యంగా చేసుకుందని ఆరోపించారు కనిమొళి. వక్ఫ్ చట్టం సవరణ బిల్లుపై కాంగ్రెస్ ఎంపీ కేసీ వేణుగోపాల్ తీవ్ర విమర్శలు చేశారు. ఇది రాజ్యాంగంపైనే దాడి చేయడమే అని తేల్చి చెప్పారు. ముస్లిమేతరులను కూడా వక్ఫ్ కౌన్సిల్లో సభ్యులుగా చేర్చడాన్ని తప్పుపట్టారు. ఇది మత స్వేచ్ఛకు విరుద్ధమని మండిపడ్డారు. ముస్లింల తర్వాత క్రిస్టియన్లు, జైనులు ఇలా వరుసపెట్టి మిగతా మతాల వాళ్లు హక్కుల్ని అణిచివేస్తారా అని ప్రశ్నించారు. ఇలాంటి రాజకీయాల్ని దేశ ప్రజలు సహించరని తేల్చి చెప్పారు కేసీ వేణుగోపాల్.
బీజేపీ ప్రభుత్వం ఎప్పటి నుంచో వక్ఫ్ చట్టంలో సవరణల గురించి ఆలోచిస్తుందని, ఇది సరైన నిర్ణయం కాదని All India Muslim Personal Law Board ఇదివరకే ఈ బిల్లును వ్యతిరేకించింది. మరోవైపు ఈ బిల్లుపై ఏఐఎంఐఎం ఏపీ అసదుద్దీన్ ఓవైసీ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 14, 15లను ఈ బిల్లు ఉల్లంఘిస్తోందని మండిపడ్డారు. ఇలాంటి చట్టాలతో దేశాన్ని విడగొడుతున్నారని ఆరోపించారు. ముస్లింలను బీజేపీ శత్రువులుగా చూస్తుందనడానికి ఇదే నిదర్శనమని విమర్శించారు అసదుద్దీన్. అయితే వక్ఫ్ చట్టం సవరణ బిల్లుపై విపక్షాల ఆరోపణలను కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు తోసిపుచ్చారు. సచార్ కమిటీ నివేదిక మేరకు బిల్లును రూపొందించామని, బిల్లుపై దేశవ్యాప్తంగా సంప్రదింపులు జరిపామన్నారు కిరణ్ రిజిజు. వక్ఫ్ చట్టంలో సవరణ వల్ల మతపరమైన స్వేచ్ఛకు ఆటంకం ఉండదని, ఇతరుల హక్కులను హరిస్తోందనే ప్రశ్న ఉత్పన్నం కాదన్నారు. ఇప్పటివరకు హక్కులు పొందిన వారికి దీంతో ప్రయోజనం చేకూరుతుందని, వక్ఫ్ బోర్డులను మాఫియా ఆక్రమించిందని చాలా మంది ఎంపీలు చెప్పారన్నారు. కొందరు ఎంపీలు వ్యక్తిగతంగా ఈ బిల్లుకు మద్దతు ఇస్తున్నట్లు తెలిపారని, కొన్ని పార్టీలు సిద్ధాంతపరంగా మద్దతు ఇవ్వలేమని చెప్పాయని వెల్లడించారు. వక్ఫ్ బోర్డులో వివిధ మతాల సభ్యులు ఉండాలని తాము చెప్పట్లేదని, అయితే పార్లమెంటు సభ్యుడు మాత్రం బోర్డులో ఉండాలంటున్నామని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు వివరించారు. విపక్షాల అభ్యంతరాల నేపథ్యంలో దీంతో కేంద్ర ప్రభుత్వం కాస్త వెనక్కి తగ్గింది. ఈ బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపనున్నట్లు కిరణ్ వెల్లడించారు. వక్ఫ్ పాలక వర్గాల్లో మరింత పారదర్శకత, జవాబుదారీతనం పెంచుతూ పాలనలో మహిళల భాగస్వామ్యం తప్పనిసరి చేసే విధంగా ఈ కొత్త బిల్లును కేంద్రం తీసుకొచ్చింది. ఈ మేరకు 1995 నాటి వక్ఫ్ చట్టంలో దాదాపు 40 సవరణలు చోటు చేసుకోనున్నాయి. ముస్లిం సమాజం నుంచి వస్తున్న డిమాండ్ల మేరకే ఈ మార్పులు చేస్తున్నట్లు ప్రభుత్వం చెబుతోంది. కొత్త బిల్లు అమల్లోకి వస్తే జిల్లా కలెక్టర్లు రూపొందించిన వాస్తవ అంచనా విలువల మేర వక్ఫ్ బోర్డులు తమ ఆస్తులను తప్పనిసరిగా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ చట్టం అమల్లోకి వచ్చాక వక్ఫ్ బోర్డు పరిధిలోని ఆస్తులను రిజిస్ట్రేషన్ చేయించడం తప్పనిసరి అవుతుంది. ఇందుకోసం ప్రత్యేకంగా కేంద్రం ఆన్లైన్ పోర్టల్ తీసుకొచ్చింది. మరో ప్రతిపాదన ఏంటంటే సెంట్రల్ వక్ఫ్ కౌన్సిల్తో పాటు రాష్ట్ర వక్ఫ్ బోర్డులు ఏర్పాటు చేయాలి. అందులో ముస్లిం మహిళలతో పాటు ముస్లిమేతరులు సభ్యులుగా ఉంటారు. ఈ చట్టం అమలు బాధ్యత అంతా ఆయా జిల్లాల కలెక్టర్లపైనే ఉంటుంది. అది వక్ఫ్ ఆస్తులా లేదా ప్రభుత్వ భూములా అన్న విషయంలో కలెక్టర్లు మధ్యవర్తులుగా ఉండి ఆ సమస్యని పరిష్కరిస్తారు.
వక్ఫ్ చట్టంలో మార్పులు తెచ్చే దిశగా ఎన్డీఏ ప్రభుత్వం రూపొందించిన సవరణ బిల్లును ప్రతిపక్షాలు వ్యతిరేకించడంతో ఈ బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపేందుకు కేంద్రం అంగీకరించింది.